హలో అండి, ఎలా ఉన్నారు? మీ మేధస్సును పరీక్షించే ఇంకొక అద్భుతమైన పజిల్ మీకోసం. ఊహించండి, మీరు ఒక గదిలో ఉన్నారు. ఆ గది క్రమంగా నీటితో నిండిపోతోంది. కానీ ఆ గదికి తలుపు లేదు, కిటికీ లేదు, దారి కూడా లేదు. అయితే మీరు ఆ గది నుంచి ఎలా బయటకొస్తారు? మీకు సమాధానం తెలిస్తే కామెంట్స్లో చెప్పండి చూద్దాం. ఈ ప్రశ్నకు సరైన సమాధానం తరువాతి వీడియోలో. ఇప్పుడు చెప్పుకోండి చూద్దాం. ప్రశ్న తొమ్మిదికి సమాధానం తెలుసుకుందాం. అవి బీసీ అంటే క్రీస్తు పూర్వ సంవత్సరాలు. ఆ కాలంలో సంవత్సరాలు తగ్గుతూ వెళ్తాయి. అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు బీసీ తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగు బీసీ, పంతొమ్మిది వందల తొంభై మూడు బీసీలా వెనక్కిపోతుంది. కాబట్టి పంతొమ్మిది వందల తొంభై ఐదు బీసీలో వయసు పదేళ్లైతే పంతొమ్మిది వందల తొంభై బీసీలో ఆ వ్యక్తి వయసు పదిహేనేళ్లవుతుంది. మరి ఇంకా అద్భుతమైన పజిల్స్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.